VKR TV, vkrvoice, ఇదేనిజం. మళ్ళొక్క మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరు ఖండించాలా, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా పిల్లలకు బుద్ధి చెప్పాలా. అదేవిధంగా ప్రభుత్వం ఫస్ట్ ప్రభుత్వాన్ని మాత్రం డెఫినెట్గా ఇది కోరాలా. ప్రతి ఒక్కరు ఇంకా ఉత్తరాలు రాస్తారా ఏం రాస్తారా మాత్రం మాకు తెలియదు, కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం మీద ఒత్తిడి మాత్రం తీసుకురావాలా. పోర్న్ వీడియోల నుండి పిల్లల్ని కాపాడాలి అంటే ఈ ఏదైతే స్మార్ట్ ఫోన్లు వచ్చినాయో దాంట్లో ఇష్టం ఉన్నట్లు వీడియోలు చూసి అటు యువత చాలా చెడు మార్గంలో పోయి అనేకమైనటువంటి మర్డర్లు, రకరకాల రేపులు, అనేకమైనటువంటి పిల్లలకు ఎఫెక్ట్ అయ్యి మైండ్ ఎఫెక్ట్ అయ్యి పిచ్చోళ్ళు అయ్యేటటువంటి అవకాశం అనేటటువంటి ఉన్నది. తర్వాత పెళ్ళిళ్ళు కూడా చేసుకొని వాళ్ళు తొందరగా విడిపోయేటటువంటి అవకాశం ఉన్నది. ఇలా యుగం అనేది చాలా ఇంత స్పీడ్గా వస్తుందని కూడా ఎవరు ఊహించలేదు. అసెంబ్లీలో ఒక రోజంతా చర్చ పెట్టాలి ప్రభుత్వాన్ని కోరిన స్వచ్ఛంద సంస్థలు. వాస్తవానికి పోర్ను ఫైట్స్ను సర్కారే కట్టడి చేయాలి. స్మార్ట్ ఫోన్ల కారణంగానే లైంగిక దాడులు పెరిగినాయి. పిల్లలు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులు గమనించాలి. రౌండ్ టేబుల్ సమావేశంలో ఎన్జిఓల ప్రతినిధులు విన్నవించిర్రు. ఖచ్చితంగా ప్రభుత్వం ఇది దీని మీద ఫోకస్ పెట్టి ఖచ్చితంగా, ఎందుకంటే నెట్ ఇంటర్నెట్ అనేటటువంటిది త్వరలో 300కే తెస్తున్నారు కాబట్టి అది ఇక ఇంట్లోకి వెళ్ళి వెళ్ళరు. 300కు నెట్ వచ్చిందంటే ఉన్న ఎంతమంది పిల్లలు అంతమంది ఫోకస్ అంతా కూడా నెట్ మీద ఫోకస్ చేస్తారు. దాన్ని కొన్ని మాత్రము ఏదైతే ఈ యూట్యూబ్లలో వచ్చేటటువంటి కొన్ని డబల్ మీనింగ్ సంబంధించినటువంటి కానీ కొన్ని కట్టడి చేస్తే మాత్రం డెఫినెట్గా ఖచ్చితంగా భారతదేశమే కాదు అన్ని రాష్ట్రాలు కూడా కొంతవరకు అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉన్నది. పిల్లలకు మంచి విద్య, మంచి ఉద్యోగాలు వచ్చేటటువంటి విధంగా, మంచి ఫ్యామిలీగా తీర్చిదిద్దుకునేటటువంటి విధంగా తీర్చిదిద్దేటటువంటి అవకాశం మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం అటు సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఇటు స్టేట్ గవర్నమెంట్లు, ఏ రాష్ట్రమైనా సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లు మాత్రం డెఫినెట్గా దీని మీద ఫోకస్ పెట్టి ఖచ్చితంగా ఇది కట్టడి చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మా VKR TV కోరుతా ఉన్నది. దయచేసి మిత్రులారా, నా ఛానల్ని మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. మీకోసమే నేను, నా కోసమే మీరు, వెంటది వెంట మీకు సమాచారాన్ని అందిస్తూ ఉన్నా. ఖచ్చితంగా నన్ను ముందుకు నడపండి. జై తెలంగాణ, జై జై తెలంగాణ.